ఆగని గళం, ప్రజాబలం, AR5 news కి స్వాగతం.
కడప నగరంలోని ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశానికి ముఖ్య అతిథిగా కడప జిల్లా కోర్టు సీనియర్ న్యాయవాది జాల ప్రభాకర్ మాట్లాడుతూ పితామహుడు స్విస్ దేశపు గొప్ప వ్యాపారవేత్త అయిన హెన్రీ డునంట్ 1959 సెల్ఫోరినో యుద్ధంలో ఇరువైపుల వేలాది మంది సైనికులు, పౌరులు పడినాబాదులు నుండుటను తన కనులారా కలవరింపజేశాయి. సంరక్షణ లేకపోవడంతో చాలా మంది మృత్యువాత పడ్డారు. 1863లో ఈ ఉద్యమానికి పురుడు పోసి ప్రపంచానికి పరిచయం చేశాడు. ప్రతి సంవత్సరం ఆ మహానుభావుని జ్ఞాపకార్థం రక్తదాన కేంద్రాలు, సమాజ సేవకు ప్రభుత్వాలు, ఇతర సంస్థలు దాతల ద్వారా రక్తం అవసరమైన వారికి అందిస్తారు. కడప నగరంలోని పెద్ద మట్టి పులి వీధిలో వెలిసిన Indian Red Cross Society Kadapa special officer Shiva Shankar Reddy ఆధ్వర్యంలో కేంద్రంలో హెన్రీ డునంట్ చిత్రపటానికి పూలమాలలతో ఘనంగా జరిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ జలా ప్రభాకర్, ప్రముఖ న్యాయవాది, protein Indian Red Cross Society Kadapa, doctor field officer Sudhakar, IRCC staff మరియు ఎన్జీఓలు అధినేతలు శివరెడ్డి, విష్ణు తదితర ప్రముఖులు, అంతేకాకుండా మానవతా సంస్థ అధినేత రామచంద్రారెడ్డి వారి బృందం మరియు Indian Red Cross Society Kadapa వారితో కలిసి మున్సిపల్ కార్పొరేషన్ సర్కిల్లో స్వచ్ఛమైన మజ్జిగ, మినరల్ వాటర్ స్వచ్ఛందంగా అందరికీ అందజేయడం జరిగింది. కడప అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 news Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
అనేక మందిని తలంచుకుంటున్నామంటే వారు తల్లి అనక, పిల్లనక, ఊరనక, ప్రాంతం అనక ఎన్నో త్యాగాలకు బలయ్యి ఈరోజు ప్రపంచంలో ఒక గుర్తింపు తెచ్చుకున్నటువంటి వెలుగు తారే ఈనాడు ఈయన. ఎవరైనా మన ఫౌండరు హెన్రీ డునంట్ అనేటువంటి గొప్ప త్యాగశీలి అని మనం చెప్పుకోవాలి.
హెన్రీ డునాంట్.
ఎందులకు ఆ మహనీయునికంత ప్రపంచ దేశాలు కొనియాడుతున్నారంటే నిస్వార్థపరులు, ఏది శాశ్వతము ఏది అశాశ్వతం అనే దాని కోణంలో మనము పరిశీలన పరిశోధన చేస్తే అదే నిజమైనటువంటి eternal life and ever lasting సేవే శాశ్వతమైంది, సేవే ధర్మము, సేవే సత్యము, సేవే స్థిరములు భూముల యందు నిలబడతాయి అనేది ఆయన ఆధారంగా తీసుకొని మనందరం పయనిస్తే మన జిల్లాకు ఒక మంచి పేరు తెచ్చిన వాళ్ళం అవుతాము, ఒక ప్రాణాన్ని కాపాడిన వాళ్ళం అవుతామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.